జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, రామాయణం కథ బాగా చెప్తున్నానా? మీకు అర్థం కాకపోతే మళ్ళీ నన్ను అడగండి, సరేనా? నిన్న మనం ఏం చెప్పుకున్నామంటే, దశరథ మహారాజు అయోధ్యని ఎంత బాగా పరిపాలించేవారో అని విన్నాం. ఈరోజు మనం దశరథ మహారాజు అశ్వమేధయాగము పుత్రకామేష్టి ఎట్లా ప్రారంభించారో చూద్దాం, సరేనా? పుత్ర సంతానం కోసం పరితపిస్తున్న దశరథ మహారాజు అశ్వమేధయాగం పుత్రకామేష్టి చెయ్యాలని యోచించాడు. పుత్రకామేష్టి చేస్తే సంతానం కలుగుతుందనేది ఒక నమ్మకం. రాజగురువు వశిష్ఠుడు, రాజపురోహితులు వామదేవుడు, మంత్రులు అశ్వమేధయాగం పుత్రకామేష్టులకు కావలసిన ఏర్పాట్లు చేయడం ప్రారంభించారు. సరయూ నదీ తీరంలో యజ్ఞశాలను నిర్మించారు. శ్రేష్టమైన గుర్రాన్ని ఆభరణాలు, పట్టు వస్త్రాలతో అలంకరించారు. దీక్షా వస్త్రధారుడైన దశరథ మహారాజు గుర్రానికి పూజలు నిర్వహించి సమర్థులైన వీరులు సమర్థులు వీరులు అయిన సైనికులను గుర్రంతో పాటు పంపించాడు. ఈ యాగం చాలా పెద్ద క్రతువు. తపస్సంపన్నుడైన ఋషివర్యులే ఇది నిర్వహించగలరు. అప్పుడే యాగఫలం లభించగలదు. అందుకే ఋష్యశృంగులు అనే మహర్షికి యాగం జరిపించమని ప్రార్థిస్తూ వర్తమానం పంపించాడు దశరథ మహారాజు. ఋష్యశృంగులు మహాతపస్వి. ఆయన భార్య శాంతాదేవి మహాపతివ్రత. వీరిద్దరూ ఎవరో కాదు, దశరథ మహారాజు కుమార్తె శాంతాదేవి, అల్లుడు ఋష్యశృంగుడు. దశరథునికి శాంతాదేవి స్వయాన కుమార్తె. కనుక వర్తమానం అందుకున్న వెంటనే ఋష్యశృంగుడు భార్యా సమేతుడై అయోధ్య చేరుకున్నాడు.
వసంతకాలంలో పుత్రకామేష్టి నిర్వహించడానికి శుభముహూర్తం నిశ్చయించారు. దేశ దేశాలు తిరిగి దిగ్విజయంగా తిరిగొచ్చిన యాగహంసం యాగస్వం వసంతకాలంలో పుత్రకామేష్టి యాగం ప్రారంభ శుభవేళ అయోధ్య నగరంలో ప్రవేశించింది. వేద మంత్రోచ్చారణల మధ్య పుత్రకామేష్టి ప్రారంభమైంది. హోమాలు, పూర్ణాహుతి పూర్తవుతుండగా బ్రహ్మదేవుడు మరియు ఇతర దేవతలు అయోధ్యకి తరలివచ్చి దశరథ మహారాజుని ఆశీర్వదించారు. చూసారా పిల్లలు, దశరథ మహారాజు తను అనుకున్న విధంగా ఆ దైవ సంకల్పంతో పుత్రకామేష్టి మరియు అశ్వమేధ యాగాలు ప్రారంభించి చక్కగా పూర్తి చేశాడు. మరి ఇంకొక చిన్న కథతో రేపొద్దున్న విందాం, సరేనా పిల్లలు? రోజు నేను బాలల రామాయణంలోంచి ఒక్కొక్కటి వరుసగా చిన్న చిన్న కథల్ని చెప్తాను, సరేనా? మరి రోజు తప్పకుండా విందాం, ఓకేనా? జై శ్రీరామ్.